పరిగెత్తున్నాడు లోపలికి. ఇప్పుడే మేము వచ్చేసాము, చూస్తున్నారా Nellapattu లోపలికి అయితే వెళ్తాము. చూస్తానండి ఇక్కడ కింద నుంచి ఎంటర్ పెట్టి దొరవారి సత్రం రైల్వే స్టేషన్ కాడికి. ఇదైతే welcome to birds view point అయితే మేము ఉన్నాము. అందరూ లోపలికి అయితే వెళ్తా ఉన్నారు. ఏం చెట్లు అయ్యా? పుష్ప చెట్లు అయ్యా. పుష్ప వేసే చెట్లేడా? ఎర్రచందనం చెట్లు ఫ్రెండ్స్ అవి చూస్తున్నారా? తగ్గేదే ఎర్రచందనం చెట్లు మొత్తం ఏడు నుంచి అయితే ఏడదాకా ఉన్నాయి ఫ్రెండ్స్ ఎర్రచందనం చెట్లు. చూస్తా ఉన్నాం లోపలికి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నేను మీ వెంకీని. ప్రజెంట్ అయితే ఫ్రెండ్స్ మేమైతే ఇక్కడ నుంచి ఒక దగ్గరికి వెళ్తున్నాము. మేమందరూ రెడీ అయ్యి, ఇదిగోండి మా అమ్మ అండ్ మా చెల్లెలు, మేము మా ఊళ్ళో మా సందులో ఉన్న పిల్లగాళ్ళందరూ వెళ్తున్నాము. అక్కడ తీసుకెళ్తున్నాను నేను. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మేము చూపిస్తాను అసలు ఎక్కడికి వెళ్తున్నాము. లాస్ట్ వరకు మీరు చూసినట్లయితే ఈ వీడియోని మీకు అర్థమవుతుంది ఎక్కడికి వెళ్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఇక్కడ నుంచి చూడండి, అందరూ ఆతృతగా మా వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడే నేను ఫ్రెష్ అప్ అయ్యాను. మా కోసం దోశలు వేస్తున్నారు, తినేసి భయంకరంగా బయలుదేరుతాము. ఇదిగోండి పిల్లకాయలు అందరూ రెడీగా ఉన్నారు ఎగ్జైట్మెంట్గా. ఆటోలో బయలుదేరుతాను ఇక్కడ నుంచి. ఇదిగోండి బ్యాగులు వేసుకొని పిల్లకాయలు రెడీగా ఉన్నారు. ఫ్రెండ్స్ మేమందరూ బయలుదేరుతున్నాం ఇక్కడ నుంచి. ఆడికి వెళ్ళాక మీకు చెప్తాం మేము ఎక్కడికి వెళ్తున్నాం. ఆటోలో బయలుదేరుతున్నాం అంతా. ఆడికి వెళ్ళినాక అసలు ఎక్కడికి వెళ్తున్నామో ఎంత మా గ్యాంగ్ అంతా బయలుదేరుతుంది, పిల్ల గ్యాంగ్. హాయ్ చెప్పండి సరే. ఓకే ఫ్రెండ్స్, మీరు చూస్తా ఉండండి, మేము వెళ్ళాక మీకు మొత్తం చూపిస్తాము. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే దారి మధ్యలో ఉన్నాం, చూస్తున్నారా? హాయ్ చెప్పరా. హాయ్, మా వాళ్ళు రెడీగా ఉన్నారు. కాసేపు అయితే మేము రీచ్ అవబోతున్నాం అనమాట. చూస్తారా, రోడ్డు మీద పోతా ఉన్నాం ఆటోలో. కాసేపులో ఎంజాయ్ పండగ. చూస్తారా నా బ్యాక్ సైడ్ Nellapattu Sullurupeta అనమాట. మేము ఇక్కడ ఫెలింగో ఫెస్టివల్ జరుగుతుంది ఫ్రెండ్స్, అక్కడికి వచ్చాము. ఇదిగోండి నా పాసులు పోసుకుంటారు ఇక్కడ. దిగేసి భయపడి దాగి ఉన్నాము. ఇప్పుడు లోపలికి వెళ్ళి మొత్తం చూద్దరు మీరు ఎలా ఉంటుందో. పరిగెత్తున్నాడు లోపలికి. ఇప్పుడే మేము వచ్చేసాము, చూస్తున్నారా Nellapattu లోపలికి అయితే వెళ్తాము. చూస్తానండి ఇక్కడ కింద నుంచి ఎంటర్ పెట్టి దొరవారి సత్రం రైల్వే స్టేషన్ కాడికి. ఫ్రెండ్స్ ఇక్కడే అనమాట ఫెలింగో ఫెస్టివల్ చూస్తున్నాం Nellapattu. చూడండి ఈ దొరవారి సత్రం కొంచెం రైల్వే స్టేషన్ ముందు వచ్చినట్లయితే అండర్ బేస్మెంట్లో ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి మేము వచ్చేసాం ఫ్లెమింగో ఫెస్టివల్కి. చూస్తున్నారా అందరూ బ్యాగులు గీగులు అందరూ చూస్తున్నారా? పోదాం, రెడీయా? నీళ్ళు బ్యాగ్ మొత్తం తీసేసుకున్నాం. చూడండి ఎన్ని ఆటోలు ఉన్నాయి మా చుట్టూ. చూస్తున్నారా మొత్తం ఆటోలు మొత్తం చూస్తున్నారు. బ్యాక్ సైడ్ ఎంత ఉంది. ఉత్సాహం మీద ఉన్నారు. వచ్చేటప్పుడు ఎట్లుంటారో చూద్దాం. మొత్తం హాయ్ చెప్పండి రా. చూడండి అయితే పోతా ఉన్నారు ఉత్సాహంగా. ఇప్పుడైతే బాగానే ఉత్సాహం ఉంటుంది. వచ్చేటప్పుడు ఎట్లుంటారు మొత్తం అలసిపోయి మొఖాలు పీల్చుకోపోయి. ఎందుకంటే ఒకసారి ఇప్పుడైతే మొఖాలు ఫ్రెష్గా ఉన్నాయి. వచ్చేటప్పుడు ఎట్లుంటారో చూద్దాం. లోపలికి అయితే ఎంట్రీ తీసుకుంటాం. లోపల చూస్తున్నారా పక్షులు ఎంత ఉన్నాయి, చుట్టుపక్కల అంతా జనాలు. మా వాళ్ళు జాంకాయలు ఏదో కొంటున్నట్టున్నారు. ఇలా ఉంది మొత్తము. లోపల పండి మొత్తం ఎంట్రీ తీసుకోండి ఫ్రెండ్స్ లోపలికి. Free free free. పట్టుకోండి నీళ్ళు.
నీళ్ళు పట్టుకోండి డబ్బాలే.
ఏ బాబాయ్ పక్షులా?
హాయ్ చెప్పండి రా. ఎందుకు వచ్చారా మీరు ఇక్కడికి?
పక్షులు చూడను.
ఏం పక్షులు? గూడ బాత్ అంటది. ఫ్రెండ్స్ ఈ పక్క ఏముందిగా, ఎవరన్నా చివట అంటది. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా మేము వెళ్తున్నాం లోపలికి, మొత్తం చూస్తాము, మీకు చూస్తానండి, మీకు కానీ చూపిస్తాను అనమాట. మా వాళ్ళంతా ఇదే మా బ్యాచ్.
బాబాయ్ రామచిలక
ఎక్కడ అదే రామచిలక అంట మా వాడు చెప్తున్నాడు. అందరూ నడుచుకుంటూ వస్తున్నారు. ఎలా ఉందో మొత్తం బై వాక్. ఎందుకంటే తొందరగా వచ్చేయండి. ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా రండి. అక్కడ వాటర్ అనేది ఫ్రీగా ఉంది, మెడికల్ కానీ క్యాంప్ ఫ్రీగా ఉంది, చాలా బాగుంది. ఖచ్చితంగా రండి, ఓకేనా?
షార్ట్ కట్ అండి, ఇటు కాదు, అడుగు పోయేదారది.
ఇలా ఎంట్రన్స్ లోపలికి, ఇలా అయితే బయటికి వెళ్ళిపోవాలన్నమాట. ఇలాగా ఇది లోపలికి ఎంట్రన్స్, ఇలా లోపలికి వెళ్ళిపోయేసి ఇలా నుంచి బయటికి వెళ్ళిపోవాలి. అండి ఫ్రెండ్స్, ఇక్కడ జింకలు అయితే ఉన్నాయి. బండి ఆడైతే జింకలు చూస్తున్నారు, జింకలు.
ఇప్పుడే లోపలికి వచ్చేసాం మేము. చూస్తున్నా ఇక్కడంతా మెడికల్ మొత్తం ఎంత ఉంది. మన పిల్లల పార్క్ అయితే ఆడుంది. పక్షులన్నీ ఇలాగైతే డెమో పెట్టుకున్నారు లోపల చూడొచ్చు మొత్తము. నా బ్యాక్ సైడ్ అయితే షో అయితే వేస్తారు ఫ్రెండ్స్ లోపల. చూస్తున్నారు, అందరూ వచ్చినట్లయితే ఫ్రీగా షో వేస్తారు, వచ్చి చూసుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దాంట్లో అయితే ప్రకృతి నిలయం అనమాట. దాంట్లో అయితే ఒక చిన్న ప్రొజెక్టర్ పెట్టి షో చేశారన్నమాట. షో చూసాం మేము. ఇంకోటి ఇక్కడ చూడండి ఇలా ఉంది లోపలంతా అలా ఉన్నాయి. చూడండి ఇప్పుడే లోపల మా వాళ్ళు చూసి అయితే వచ్చేస్తున్నారు. పర్యావరణ జ్ఞాన కేంద్రం ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తానికి ఇలా ఉంది. ఏదైతే welcome to birds view point అయితే మేము ఉన్నాము. అందరూ లోపలికి అయితే వెళ్తా ఉన్నారు. వీడైతే రిషి గాడు మా వాడు ఉందా నుంచి ఏ బాబాయ్ పక్షులు పక్షులు అంటున్నాడు. లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్ మేము. ఇప్పుడు welcome to birds view one point వచ్చింది కదా, ఆర్చి అక్కడి నుంచి వెళ్తా ఉన్నాం లోపలికి. అవునుమా, ఇద్దరు కెమెరాలు చూద్దురంట్రా.
ఫ్రెండ్స్ పక్షులు కిందగానే వెళ్తున్నారు జనం, అలా పైన వస్తున్నారు. ఫ్రెండ్స్ అద్భుతం చూపిస్తాను చూడండి మీకు ఒకసారి. చూడండి ఎలా ఉన్నాయో చూస్తున్నారా? Nellapattu పక్షులు ఎలా ఉన్నాయో చూడండి.
ఆ పెద్ద పెద్ద
ఇది ఒక వ్యూ పాయింట్ అనమాట. ఇలాంటి వ్యూ పాయింట్స్ దాదాపుగా ఒక 7 ఉన్నాయంట మొత్తము. 7 వ్యూ పాయింట్లు అనమాట మొత్తం టోటల్గా. నేను పైకి ఎక్కుతున్నాం వ్యూ పాయింట్ చూడడానికి. వాళ్ళంతా కింద ఎక్కుతా ఉన్నారు చూడండి. పైకి ఎక్కి దీని మీద వ్యూ పాయింట్ కనబడుతుంది. ఎక్కుతా పైకి.
సరే సరే, నేను మళ్ళీ చేస్తున్నా. బాయ్.
Back side view point
daddy video తీయాలి.
చూసారా పక్షులన్నీ ఎలా ఉంది? పక్షులా అవునాయా?
బాగానే ఉన్నాయి.
పులికాడ సరస్సు పోదాం పండి, బోట్లో తిరగదాం కాసేపు. చూసా పక్షులన్నీ ఎలా ఉన్నాయా?
బాగున్నాయి.
బాగున్నాయా? ఇప్పుడు చూసారు మీరా?
ఇప్పుడు బోట్లో పోతాం.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మేము పులికాడ సరస్సుకి వెళ్తున్నాం. చూపిస్తాం ఫ్రెండ్స్. ఇక్కడ అలసిపోయారు, కూర్చున్నారు చెట్టు కింద. పండి ఏం అలసిపోయారా?
పిల్లలు అలసిపోలే.
రండి రండి. ఇలా బయటికి దారి అయితే ఇలా ఉంది, పొలాల గట్టు మధ్యనే
ఇప్పుడు మళ్ళీ సూర్యుపేటకు పోతున్నాం.
చాలా బాగుంది. మనం బయటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మేము మళ్ళీ పులికాడ సరస్సుకి వెళ్ళాలి. ప్రజెంట్ అయితే ఇక్కడైతే అయిపోయింది. Nellapattuలో పక్షులన్నీ చూసేసాము. మొత్తం చూడండి, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్రజెంట్ మా వాళ్ళందరూ బయటికి వెళ్తున్నాం. చూసారు అందరూ? ఒకసారి హాయ్ చెప్పండి అందరికీ.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ చీకటిలోకి వచ్చేసాం ఫ్రెండ్స్. చిన్న గుహ అనమాట ఇది. చూస్తున్నా ఎలా ఉంది మొత్తం, చాలా బాగుంది. డైరెక్ట్ చేస్తే ఆ కిక్కే వేరప్ప. ఈ దారి వాళ్ళందరూ వచ్చేస్తున్నారు. ఇంకా బయటికి అయితే వెళ్ళిపోతున్నాం మేము. అయితే ఆకలేస్తుందంట, బయటికి వెళ్తున్నాం మేము. ఇడిగా నీకురా ఆకలేస్తుందా? ఇడికైతే ఆకలేస్తుందంట, అందుకే Nellapattu పక్షులు చూసి చూసి ఆకలేస్తుంది, అందుకే బయటికి వెళ్తాం తినడానికి. ఆయన కూర్చొని ప్రశాంతంగా తింటాము.
ఏం చెట్లు రయ్యా?
పుష్ప చెట్లు.
పుష్ప చెట్లు అయ్యా. పుష్ప వేసే చెట్లు ఏడా? ఎర్రచందనం చెట్లు ఫ్రెండ్స్ అవి చూస్తున్నారా? తగ్గేదే ఎర్రచందనం చెట్లు మొత్తం ఏడు నుంచి అయితే ఏడదాకా ఉన్నాయి ఫ్రెండ్స్ ఎర్రచందనం చెట్లు. మీకు చూపిస్తున్నాను నేను ఎర్రచందనం చెట్లు చూసారా? చూపించాను కదా, అదే ఇక్కడ ఉన్నాయి ఎర్రచందనం చెట్లు. ఏరా ఏం చెట్లు రా రిషి? అయ్యి పుష్ప చెట్లా? పుష్ప చెట్లు ఫ్రెండ్స్, తగ్గేదే అంటాడు అనమాట. ఇదిగోండి ఇవే అది ఎర్రచందనం చెట్లు. చూడండి ఎంత అయ్యే ఫ్రెండ్స్ చెట్టు చూస్తున్నారా? ఎర్రచందనం ఎర్రంగా వస్తుంది గీకు అప్పుడు నీకు పోలీసులు గీకుతారు, ఎర్రంగా వస్తుంది అప్పుడు నీకు. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇవి. మా వాళ్ళు ఐస్ క్రీమ్ మళ్ళీ కొన్నారు ఎంతలేకి అండి.
ఐస్ క్రీమ్
ఐస్ క్రీమ్ బాగుందా? ఏరా పా. ఇదిగోండి ఐస్ క్రీమ్ ఎందుకు చూపించండి ఒకసారి.
ఫ్రెండ్స్, ఇది ఊరినే కరిగిపోతుంది.
చూపి ఇద్దరు పొల్లు లేవరా మీకా?
అక్క చెల్లెల అనుబంధం.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మేము వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు Nellapattu పక్షులు చూసి అయితే ఎట్లుందిరా పక్షులు చూసారా? మొత్తానికి అయితే ఇంకా భోజనం చేయడానికి అయితే మేము రెడీగా ఉన్నాము తినడానికి. ఇంకా మేము ఇక్కడి నుంచి ఎంతతో అయితే వీడియో స్కిప్ చేస్తున్నాను ఫ్రెండ్స్, నేను ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరికొన్ని వీడియోలు మీ ముందుంటాను. బాయ్, జై హింద్. బాయ్ చెప్పండి అందరూ. సపోర్ట్ చేయమని చెప్పి నా ఛానల్ని చెప్పండి.
Bye, subscribe, like.